అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని శుక్రవారం సాయంత్రం 6 గంటల 55 నిమిషాల సమయంలో బళ్లారి బైపాస్ రోడ్డు నందు ఉన్న సంపద కాంప్లెక్స్ నందు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ జాప్ అనంతపురం జిల్లా అధ్యక్షుడు నాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి జాప్ రాష్ట్ర అధ్యక్షుడు రవితేజ, రాష్ట్ర కార్యదర్శి సునీల్ ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. సందర్భంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ జాప్ రాష్ట్ర అధ్యక్షుడు రవితేజ మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం జిల్లాలో ఉండే జాప్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అక్రిడేషన్తో పాటు జర్నలిస్టులకు ఇంటి పట్టాలు వచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామన్నారు. రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్న జర్నలిస్టుల అభివృద్ధికి నిరంతరం తమ వంతు సహకారాన్ని కూడా అందజేస్తామని జాప్ రాష్ట్ర అధ్యక్షుడు రవితేజ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జాప్ జిల్లా ప్రధాన కార్యదర్శి జోగిరెడ్డి, పుట్టపర్తి జిల్లా ఉపాధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి నరసింహులు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు తిమ్మప్ప, ఈసీ మెంబర్లు రహమతుల్లా, విజయ్, రంగా, జాప్ యూనియన్ సభ్యులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.